నమస్కారం అండి. నా పేరు Doctor D Srinivasarao, consultant neurologist, Medicover Hospital, Secunderabad. మనం లోకల్గా చాలా మంది పేషెంట్స్ని చూస్తుంటాం. మతిమరుపు వస్తుంది డాక్టర్ గారు అని చెప్తుంటారు. ఈ మతిమరుపు గల కారణాలు అనేది అన్వేషించాలి. యూజువల్గా ఈ మతిమరుపు అనేది కూడా అంటే ఒక స్టేజ్ వైజ్, స్టెప్ వైజ్ ఉంటుంది. చాలా మందికి ఫస్ట్ ఇనిషియల్గా రీసెంట్ మెమరీ లాస్ ఉంటుంది. అంటే నిన్న జరిగినది, మొన్న జరిగింది, ఈ వారంలో జరిగింది, లేక ఈ రోజు ఉదయం జరిగింది, అలాంటివి వాళ్ళు మర్చిపోవడము. కానీ పాతవి గుర్తుంటాయి. అంటే రిమోట్ మెమరీ అనేది ఇంటాక్ట్ ఉంటుంది. సో తర్వాత యాజ్ సమయము గడుస్తున్నా కొద్దీ ఆ రీసెంట్ మెమరీ, రిమోట్ మెమరీ రెండు ఎఫెక్ట్ అయ్యే ఆస్కారం ఉంటాయి. కానీ పేషెంట్ అటెండర్ కంటే, పేషెంట్ హిమ్సెల్ఫ్ కంటే పేషెంట్ అటెండర్స్ చాలా మంది మనకు హిస్టరీ చెప్పడంలో చాలా యూస్ఫుల్ ఉంటుందండి. సో ఈ వీళ్ళందరినీ కంప్లైంట్ చెప్తారు. పేషెంట్ దారులు మర్చిపోవడము, లేదా ఏదన్నా ఫేసెస్, నోన్ ఫేసెస్ మర్చిపోవడము, మొహాలు మర్చిపోవడము, లేకుంటే ఇంట్లో వస్తువులు ఎక్కడ పెట్టి మర్చిపోవడము, లేకుంటే తను డైలీ యాక్టివిటీస్లో డబ్బులు మర్చిపోవడము, ఇలాంటివన్నీ సహజంగా గమనిస్తూ ఉంటారు. సో ఇంట్లో వాళ్ళు భోజనం చేసేటప్పుడు కూడా వాళ్ళు సరిగ్గా భోజనం చేసుకోకపోవడము, లేకుంటే ప్లేట్లో కూర, పప్పు వీటిని డిఫరెన్షియేట్ చేసుకోకపోవడము, లేకుంటే ఒక నిద్ర, స్లీప్ డిజార్డర్ జరగడము, నిద్ర సరిగ్గా ఉండకపోవడము, అండ్ పేషెంట్ తొందరగా మెలుకోవడము, తర్వాత పేషెంట్ ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు, వస్తువులు తేయడానికి వెళ్ళినప్పుడు ఆ వస్తువులు మార్కెట్లో వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇచ్చేసి ఇంటికి వచ్చి మర్చిపోవడము, ఇలాంటి సందర్భాలన్నీ మేము చూసాము. సో సిమ్టమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో పేషెంట్స్ కంటే కూడా పేషెంట్ అటెండర్స్ మాకు ఈ సిమ్టమ్స్ చెప్తే మేము దాన్ని క్వాంటిఫై చేస్తాము, క్వాలిఫై చేస్తాము. అలాగే ఈ కారణము తెలుసుకున్నాక మనము ఇన్వెస్టిగేషన్స్ కూడా కరెక్ట్గా చేసుకోవాలండి. సో దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ సంప్రదించినప్పుడు ఈ మతిమరుపు గల కారణాలు అన్వేషించడానికి CT scan, MRI, PET CT, అలాగే FDG పెట్, ఇలాంటివన్నీ చాలా రకరకాలుగా ఇవాళ రేపు కొత్తగా అడ్వాన్స్మెంట్స్ రేడియాలజీలో వచ్చినందుకు ఇది మనల్ని డిఫరెన్షియేట్ చేయడానికి చాలా యూస్ఫుల్ ఉంటుందండి. మోస్ట్లీ మనం చూసేది వయసు పైబడిన వాళ్ళలో ఈ మతిమరుపు అనేది గమనిస్తుంటాం. అందులో కామన్గా అల్జీమర్స్ డిమెన్షియా అనేది కామన్. దాంతో పాటుగా పార్కిన్సన్ డిసీజ్, పార్కిన్సన్ డిమెన్షియా అని అంటాము. తర్వాత డిమెన్షియా విత్ లూయి బాడీ, తర్వాత ఫ్రంటో టెంపోరల్ డిమెన్షియా, ఇలాంటివి చాలా వెరైటీ ఆఫ్ డిమెన్షియాస్ క్లాసిఫై చేసుకోవాలండి. ఇనీషియల్గా ఈ క్లాసిఫికేషన్ చేయడం చాలా మనము డయాగ్నోస్టిక్ అండ్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేస్తాము. తర్వాత అట్ the end స్టేజెస్లో ఇవన్నీ కలగరు గంపలాగా మిక్స్ అయిపోయి ఏదన్నా ఎండ్ స్టేజ్ డిమెన్షియాలోకి వెళ్ళిపోతుంటుంది. సో బట్ ఇండియాలో మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆల్జిమర్స్ డిమెన్షియా అనేది చాలా కామన్ కాబట్టి మనము సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ ఈ జీరియాట్రిక్ పేషెంట్స్ని ఈ మతిమరుపు నుంచి మనము ఎఫెక్ట్ నుంచి కొంచెము వాళ్ళకు మెడిసిన్స్ యూజ్ చేయడం ద్వారా వాళ్ళ ఇబ్బంది తక్కువ చేయగలుగుతాం. కాబట్టి మీరు డిమెన్షియా వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ని సంప్రదించి సరైన వైద్యం తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.